బ్యాట్ గుర్తుకే, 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 బ్యాట్.
బ్యాట్ గుర్తుకే.
ఓటు దేని ఎందు గురించి చేస్తున్నావే?
ఎన్కేపల్లి గ్రామ ప్రజలందరికీ నా యొక్క నమస్కారాలు. నేను మీ మాజీ ఎంపీటీసీని షేక్ అహ్మద్ని. నాకు ఎన్కేపల్లి, అంకెన్పల్లి, చందాపూర్ గ్రామాల నుండి భారీ ఎత్తున మీ గుండెల్లో పెట్టి ఎలా ఆశీర్వాదించారో, మా బీఆర్ఎస్ పార్టీ తరపున బలపరిచిన వ్యక్తి శ్రీ సర్పంచ్ అభ్యర్థిగా శ్రీ నాగరిగారి శేఖర్ గారు శేఖర్ గారు నిలబడడం జరిగింది. వారిని భారీ అత్యంత భారీ ఎత్తున గెలిపించాలని కోరుకుంటున్నాను. ప్రస్తుత
నమస్కారం, నేను ఎన్కేపల్లి నాగరి గారి శేఖర్ను. దయచేసి నేను సర్పంచ్ అభ్యర్థిగా నిలబడుతున్నాను. నా గుర్తు బ్యాటు గుర్తు. దయచేసి నాకు అందరూ గ్రామ ప్రజలు బ్యాటు గుర్తుకు ఓటు వేసి నన్ను భారీ మెజార్టీతో గెలిపించాలని అందరికీ నేను కోరుతున్నాను. ఎన్కేపల్లి గ్రామ ప్రజలకు ఎల్లవేళలా నేను రుణపడి ఉండి వాళ్ళ గ్రామంలో ఉండి ప్రతి ఒక్క సమస్య తీర్చి వాళ్ళకు సదావేళలో నేను అందుబాటులో ఉండి వాళ్ళ సేవలు చేయాలని కోరుకుంటున్నాను. ఎప్పుడు ఏ నైట్లో లేపినా ఎప్పుడు అయినా నేను ముందుండి ఇంతకుముందు గిట ఉన్నప్పుడు గిట ఎవరు ఏది అడిగినా కాదనకుండా నేను చేదోడిగా వాదోడిగా ఉండి ప్రజల్లో ముందుండి పనులు మాసు చేశాను. అది అందరికీ గ్రామ ప్రజలకు తెలుసు. మరీ ఈ అవకాశం ఇచ్చినందుకు మళ్ళొకసారి నిలబడ్డాను. అందరూ దయచేసి నాకు మంచి మెజారిటీతో గెలిపించాలని, బ్యాట్ గుర్తుకు ఓటు వేసి గెలిపించాలని కోరుచున్నాను.
అందరికీ నమస్కారం. నేను మీ మొహమ్మద్ అబ్దుల్ ఖాదర్, ఎన్కేపల్లి గ్రామ ప్రజలందరికీ నా యొక్క నమస్కారం. నేను నాగరి గారి శేఖర్ తరపున రెండో వార్డు రెండో వార్డు అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. దయచేసి మీ అమూల్యమైన ఓటు గ్యాస్ పొయ్యికేసి నన్ను భారీ భారీ మెజారిటీతో గెలిపించాలని కోరుతున్నాను. మా నాన్న ఖాలిద్ బాబా తన కొడుకు నేను మాట్లాడుతున్నాను. దయచేసి మీ అమూల్యమైన ఓటు వేసి నన్ను భారీ మెజారిటీతో గెలిపించాలని ఊరు సమస్యలు ఏమన్నా కానీ, రెండో వార్డులో ఏమన్నా కానీ మీ అన్- మీ అందరి సాయం నేను చేస్తాను. దయచేసి మీ అమూల్యమైన ఓటు వేసి నన్ను గ- భారీగా గెలిపించాలని కోరుతున్నాను. అందరికీ.
నమస్కారం. నేను మీ గొల్ల అక్షయ్, ఎన్కేపల్లి గ్రామ పంచాయతీ నాలుగో వార్డు మెంబర్ అభ్యర్థిగా మా అమ్మగారు అయినటువంటి గొల్ల అంజమ్మ గారు శేఖర్ నాగరి గారి శేఖర్ గారి ప్యానల్లో నాలుగో వార్డు మెంబర్ అభ్యర్థిగా నిలబడ్డారు. మా అమ్మగారికి గౌను గుర్తు కేటాయించారు. కావున నాలుగో వార్డు మెంబర్ ఓటర్ శివలారా, మీకు ఒక్కసారి విన్నపం ఏంది అంటే కొత్త వారికి అవకాశం ఇవ్వండి. అందరూ మా అమ్మ మా అమ్మ బరిలో ఉన్నా కానీ నేను నిత్యం మీకు అందుబాటులో ఉంటాను. నాలుగో వార్డు మెంబర్ అభ్యర్థిగా మా అమ్మగారికి గౌను గుర్తుకు ఓటు వేసి గెలిపించాలని కోరుతున్నాము. ఎల్లప్పుడూ వార్డులో కానీ గ్రామంలో కానీ అందుబాటులో ఉండి మీ ఇంటికి కానీ మీకు కానీ ఎటువంటి పనిలోనైనా అందుబాటులో ఉండి నిత్యం మీ వెంబడే ఉంటూ అని ధైర్యం ఉంది. కావున మీరందరూ నాకు ధైర్యం ఇచ్చి ఈ ఒక్కసారి గౌను గుర్తుకు ఓటు వేసి మా అమ్మగారిని గెలిపించాలని కోరుతున్నాను. నేను మీ గొల్ల అక్షయ్, సదా మీ సేవలు.
ఇట్లా మాది ఎన్కేపల్లి గ్రామం.
అందరికీ నమస్కారములు. నేను నా పేరు మొహమ్మద్ మొయిజుద్దీన్. నా ఐదో వార్డు, మా భార్య తహసీన్ కౌసర్, గ్రామం ఎన్కేపల్లి. మీ అమూల్యమైన ఓటు వేసి ఆమెను భారీ మెజార్టీతో గెలిపించగలరని మా వార్డ్ నెంబర్ క్యాండిడేట్లందరికీ ఓటర్లకి వినతి చేస్తున్నాను. మీరు మంచిని చూడండి, మంచిని చూసి ఓటు వేసి గెలిపించగలరని ఆశతో ఉన్నాను. మీ ఓటు గుర్తు గవర్నమెంట్ ఓటేసి గెలిపించండి. భారీ మెజార్టీ.
నమస్కారము. నేను నా పేరు సోమనగారి అశోక్. నేను ఎన్కేపల్లి గ్రామంలో మూడో వార్డు అభ్యర్థిగా నిలబడాలనుకుంటున్నాను. నాగర్ గారి శేఖర్ తరపు నుంచి నేను మూడో వార్డు అభ్యర్థిగా నిలబడుతున్నాను. నాకు అందరూ గ్యాస్ పొయ్యి గు- గుర్తుకు ఓటేసి గెలిపించగలరు. వార్డ్ వార్డు మెంబర్కి అందరికీ అందుబాటులో ఉంటాను. అన్- అదేవిధంగా గ్రామ ప్రజలతో పాటు అందరికీ ఎల్లవేళలా సాయంలో ఉంటానని అనుకుంటున్నాను. గ్యాస్ పొయ్యి గుర్తుకు ఓటేసి నన్ను గెలిపించగలరని ప్రార్థన.
మనం వార్డ్ నెంబర్ ఎనిమిది నా శేఖర్ తరపున నిలబడ్డా. నన్ను నేను ఫస్ట్ నిలబడ్డా. ఇప్పుడు ఇది పాత పురాకాలము బాబా తరపున, శేఖర్ తరపున, అందరి తరపున నిలబడ్డ ఓటు ఇది. మాకు అందరు కలిసి ఆడోళ్ళు, మొగోళ్ళు, ఈ ఊరు పెద్ద మనుషులు అందరు కలిసి మాకు ఓటేసి గెలిపించమంటున్నారు. నా గుర్తు గౌను గుర్తు.
అందరికీ నమస్కారము. నేను ఎన్కపల్లి గ్రామం నుండి వార్డు మెంబర్గా చేస్తున్నాను. నా పేరు నాగర్ గారి లక్ష్మి. శేఖర్ తరపు నుండి ఓటు వేయవలసిందిగా మనవి చేస్తున్నాను. నా గుర్తుకు ఓటు వేయాలని నేను మనవి చేస్తున్నాను. ఎన్కపల్లిలో ఏ అవసరత ఉన్నా అఫేర్ ఉన్నా కానీ గుట్టంగా ముందుకై ఉంటామని, మేము ఏ పనులైనప్పటికీ ఈ పని ఉన్నది, చిన్న పని ఉన్నది అన్నప్పటికీ చేయగలుస్తాం, చేస్తాము, ఖచ్చితంగా చేస్తాము. దయచేసి మీరు మీ అమూల్యమైన ఓటు వేసి మమ్మల్ని గెలిపించగలరని మేము మనవి చేస్తున్నాను. అందరికీ నమస్కారం.
ఇది మాది ఎన్కేపల్లి గ్రామము. మరి నా పేరు ఎర్రగొల్ల నరసింహులు, నేను మాజీ సర్పంచ్ని కూడా. అయితే ఇప్పుడు ఏమంటే ఇంతవరకు చేసిన పిల్లలు నాగర్ గారు శేఖరు బ్యాట్ గుర్తు ఓటేయాలని ఆయన గెలిపించాలనుకుంటున్నాము. ఇంతకుముందు అన్ని చాలా చాలా ఎన్నో అభివృద్ధి పనులు చేసిండు. అయితే ఆ మనిషిని ఎన్నుకునాలి, ఆ మనిషికి ఓటేయాలని, మంచిగా అత్యధిక మెజా మెజార్టీ గెలిపించాలని అనుకుంటున్నాం.